నమస్తే, BEL TV news కి స్వాగతం. పదిహేను సంవత్సరాలుగా దేవరయంజాల్లో నివసిస్తున్న తమకు కనీస మౌలిక వసతులైన విద్యుత్, మంచినీటి సౌకర్యాన్ని కూడా కల్పించడం లేదంటూ దేవరయంజాల్ సేవాలాల్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిరసనకు దిగారు. ఎన్నో సంవత్సరాలుగా దేవరయాంజల్లో నివసిస్తున్న ఎనిమిది వందల నిరుపేద కుటుంబాలకు విద్యుత్ సరఫరా కూడా అందించడం లేదంటూ తిరుమలగిరిలోని మేడ్చల్ సర్కిల్ విద్యుత్ శాఖ కార్యాలయం ఎదుట బైఠాయించి నిరసన చేపట్టారు. పదవ తరగతి, ఇంటర్మీడియట్ చదువుతున్న తమ పిల్లలకు కరెంటు లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే తమకు విద్యుత్ సరఫరా అందించాలని కోరుతూ మేడ్చల్ సర్కిల్ ఎస్ఈ రవికుమార్ను కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. ఇదే విషయమై రవికుమార్ మాట్లాడుతూ దేవాలయ భూములలో నివాసముంటున్న వారికి విద్యుత్ సరఫరా నిలిపివేసినట్లు దేవాదాయ శాఖతో మాట్లాడిన అనంతరం విద్యుత్ సరఫరా పునరుద్ధరించే విషయాన్ని ఆలోచిస్తామని ఆయన చెప్పినట్లు పేర్కొన్నారు.
ఏ జల్రా వీడియో కాల్ एक फोटो काढ फोन తెచ్చిగా.
రైట్. ఏది ఎస్సీ ఆఫీస్ దగ్గరికి రావడం జరిగింది. ఎస్సీ ఆఫీస్కు రావడం జరిగింది. ఎస్సీ ఆఫీస్కు ముట్టడి చేయడం జరిగింది. మేము అది ఏ రోజైతే ఆగాగు
జై తెలంగాణ, జై తెలంగాణ.
అలాగ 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 జర జరగాలి.
స్లోగన్స్.
జై సేవాలాల్, జై సేవాలాల్. వాయిస్ ఏమన్నా ఇయ్యాలా? జై జై సేవాలాల్.
లేక కరెంట్ లేక పిల్లలు చదువు ఎగ్జామ్ రాయడానికి చదువుకోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. చిన్న చిన్న పిల్లలు రోడ్ల మీద వచ్చి కూర్చుంటున్నారు. రాత్రి అనక పగలనక లేక ఇబ్బంది పడుతున్నాం. దోమలతోటి కానీ విషపూరితమైన పురుగులతోటి కానీ చాలా ఇబ్బంది పడడం జరుగుతుంది. ఆ విషయం గురించి తాండవాసులం అందరం కలిసి చిన్న పెద్ద అందరం కలిసి ఎస్సీ ఆఫీస్ దగ్గరకు వచ్చి వాళ్ళతో మాట్లాడడం జరిగింది. దీనికి సహకరించినట్టు అధికారులు కానీ ఎస్సీ సార్ వాళ్ళు కానీ మంచిగానే మాకు చెప్పారు. మేము కూడా పై అధికారులతో మాట్లాడి మీకు తక్షణమే ఇది కరెంటు శాంక్షన్ అయ్యే విధంగా మేము కూడా మాట్లాడతామని మాకు వాళ్ళు మంచిగా విన్నవించడం జరిగింది. దీని గురించి మేము ఇక్కడికి రావడం జరిగింది. పెద్దలు మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్ గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళు కూడా మా గురించి మాట్లాడడం జరిగింది ఇక్కడ. జై సేవాలాల్.
అయిపోయారండి.
ఈరోజు ఈరోజు దేవరయాంజల్ సేవాలాల్ తాండా నుండి రావడం జరిగింది. విషయం ఏంటంటే సేవాలాల్ తాండాలో దేవరయాంజల్ చుట్టూ ఉన్న పదిహేను వందల ఇరవై ఎకరాల భూమి, ఆ భూమికి గోడంలు గోడంలు అదేవిధంగా షాదీఖానా అంటే ఫంక్షన్ హాళ్ళు కట్టడం జరిగింది. కిరాయిలకు ఇచ్చేటోళ్ళకేమో పవర్ సప్లై అదైంది. అదే రకంగా మేము ఎస్సీ ఆఫీసును ముట్టడం ముట్టడి చేయడానికి సేవాలాల్ తండావాసులమైన మా వంతు బాధ్యతగా మేము రావడం జరిగింది. ఎప్పుడైతే ఇక నుండి అయినా ఎస్సీ ఆఫీసును ముట్టి ముట్టడించినాం, మాకు కరెంట్ ఎప్పుడైతే ఇయ్యని తరుణంలో తక్షణమే సిఎండి ఆఫీస్ దగ్గర కూడా ఇలా తక్షణమే ముట్టడి చేస్తాం. అదే రకంగా మాకు పవర్ ఇచ్చేంతసేపు మాత్రం కొట్లాడతాం. మా పేద ప్రజలకు, మా చిన్న పిల్లలకు హాని కలగకుండా చూస్తాం. జై తెలంగాణ. ఈరోజు దేవరయాంజల్ సర్వేలో ఉన్నటువంటి సేవాలాల్ తండా నుండి రావడం ఎస్సీ ఆఫీస్కు రావడం జరిగింది. రావడానికి కారణం ఏంటంటే మాకున్నటువంటి సమస్యలు, విద్యుత్ మాకు కరెంట్ లేని కారణంగా చాలా పిల్లలు, చదువుకునే పిల్లలు, మన టెన్త్ క్లాస్ పిల్లలకు ఎగ్జామ్ జరుగుతున్నది. మాకు కరెంట్ అనేది రిమూవ్ చేయడం జరిగింది. ఆ రిమూవ్ చేసిన దానికి అదే రకంగా ఆ వచ్చే కరెంటుకు గుడ్డి బల్బు వస్తుంది కాబట్టి సార్ మాకు కొంచెం మేము ఎస్సీ సార్కి వినియోగించుకోవడం జరిగి వినియోగించడం ఏం జరిగిందంటే సార్ మాకు కొంచెం కేవీ పెంచి ట్రాన్స్ఫారం ఇప్పించగలరని, దానికి ఎంత బిల్ అయినా మేము కట్టుకుంటామని సార్కు వచ్చి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి గిరిజన కుటుంబాలు ఏవైతే ఎనిమిది వందల కుటుంబాలు గిరిజనులు అక్కడైతే నివసిస్తున్నారో ఈ బడుగు బలహీన జీవితాలు కాబట్టి మాతోటి ఆటలాడుకోవడం జరుగుతుంది. కాబట్టి సార్ దయచేసి మేము దండం పెట్టి చెప్పేది ఏంటంటే సార్ మాకు కొంచెం కొరత, కరెంట్ కొరత ఎక్కువ ఉన్నది, కొంచెం కేవీ ట్రాన్స్ఫారం కేవీ పెంచి ఇవ్వండి అని ఇక్కడ వినతి పత్రం ఇప్పించే ఇవ్వడానికి రావడం జరిగింది.
అధికారులు ఏమంటున్నారు? మీరు విన-
అధికారులు ఏమంటున్నారంటే మీరు ఉండేది దేవాదాయ శాఖ భూమిలో ఉంటున్నారు, దేవాదాయ శాఖ వాళ్ళు మాకు ఏం మాకు లెటర్లు ఇస్తున్నారు, ఆ రకంగా అక్కడ ఏ రకంగా కరెంట్ సప్లై ఇవ్వద్దు, ఎక్కడ కరెంట్ సప్లై ఇవ్వద్దు, అది ఇస్తే అది తక్షణమే రిమూవ్ చేయాలని దేవాదాయ శాఖ వాళ్ళు ఎస్సీ సార్కు మనకు అది లెటర్ పంపించడం జరుగుతుంది జరిగింది.
పై అధి పై అధికారుల దగ్గర మేము కూడా పర్మిషన్ తీసుకొని దీని మీద యాక్షన్ రియాక్షన్ అయితే తీసుకోవాలో దాని గురించి మేము మాట్లాడి చెప్తామని చెప్పి మాకు కూడా వాళ్ళు సహకరించడం జరిగింది. అలాగే అక్కడ నివసిస్తున్న ఎనిమిది వందల కుటుంబాలకు కనీసం మాకు.